హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. చలిలో వేడివేడిగా స్వీట్ కార్న్ తింటే చాలా బాగుంటుంది కదా, ఎంతమందికి ఇష్టం? నేనైతే ఈరోజు రెసిపీ స్వీట్ కార్న్తో పరాటా చేశాను. ఈ స్వీట్ కార్న్ గింజలన్నీ ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. దీని స్వీట్ కార్న్ వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. విటమిన్స్, పోషకాలు చాలా ఉన్నాయి. ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. ఎముకలకి స్వీట్ కార్న్ తినడం వలన ఎముకల బలం కూడా, స్వీట్ కార్న్ తినడం వలన బరువు కూడా చాలా మటుకు తగ్గుతారు. గుండె ఆరోగ్యానికి కార్నులో ఫైబరు, పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. నేనైతే ఇలా గింజలు తీసి పెట్టుకొని దాన్ని ఉప్పు వేసి కొంచెం ఉడకపెట్టుకున్నాను స్టవ్ మీద పెట్టి. అలా ఉడకపెట్టుకున్న దాన్ని చక్కగా ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే మెత్తగా ఉడికిపోతాయి. ఈ లోపల నేను చపాతీ పిండి కలుపుకున్నాను. ఏంటంటే నాలుగు కప్పులండి. ఇప్పుడు మీకు రెండు కప్పులు చూపించాను, అదే కప్పుతో నాలుగు కప్పులు తీసుకొని ఒక కప్పు మాత్రం మైదా పిండి తీసుకున్నాను. ఈ పరాటాకి మైదా పిండి కలిపితే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం వాము, కడుపులో చికాకు లేకుండా చిటికెడు వాము చక్కగా నలిపి వేసుకొని నాలుగు ఉప్పు తగినంత, అలాగే కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఒక నాలుగైదు చెంచాలు నెయ్యి వేసుకొని బాగా పిండిని విరిచి చపాతీ ముద్దలా కలుపుకోవాలి. అవసరమైన నీటిని పెట్టి అలా కలుపుకున్న దాన్ని పక్కన ఒక పదిహేను నిమిషాలైతే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం ఇందులోకి స్టఫింగ్ ఎలాగ చేసుకోవాలి కార్న్తో అన్నది చూద్దాం. కార్న్ తీసుకోవడం వలన జీర్ణ సమస్యలు, మలబద్ధకం కూడా తగ్గుతుంది. ముఖ్యంగా ఈ స్వీట్ కార్న్ కాదు, మామూలు కార్న్ ఏది తీసుకున్నా కూడా ఎదిగే పిల్లలకి చాలా మంచిదండి. ఇప్పుడు అలాగ పక్కన పెట్టుకుని బాగా నలుపుకోవాలి. ఎంత బాగా మనం నలుపుతే అంత బాగా మనకి చపాతీ, దానికి పరాటా కూడా చక్కగా పొంగి వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏంటి స్టఫింగ్కి అన్నది వెల్లుల్లి రెండు రెబ్బలు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి మీకు తగినంత కారం, తర్వాత అల్లం, జీలకర్ర, కొత్తిమీర ఇవి పేస్ట్ చేసుకున్నాను. ఇవి మిక్సీలో పేస్ట్ చేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఇష్టమైతే వేసుకోండి, లేదు అంటే అది మీ ఇష్టం. మా పిల్లలు కొంచెం అలాంటి వాసన ఇష్టపడతారు. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కార్న్ ఉడికైంది లేనిది చూసుకోండి. ఉడికిన తర్వాత చక్కగా వార్చేసుకోండి. ఆ నీళ్ళు ఆ నీళ్ళు చక్కగా సూపుల్లోకి వాటిలో కూడా వేసుకోవచ్చు ఆ నీ కార్న్. తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయలు ఈ కార్ను మెత్తగా అయితే పేస్ట్ చేశాను. ఎందుకంటే కార్ను ఉడికిందే కాబట్టి చక్కగా ఇందులో పేస్ట్ చేసి పక్కన తీసుకోవాలి. అందులో ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ముద్ద ఉంది కదండి, ఆ పచ్చిమిర్చి ముద్దని ఇందులో వేసుకోవాలి. వేసి చక్కగా కలుపుకోండి. ఎందుకంటే కొత్తిమీర, అల్లం ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ వేసి ఇందులో మళ్ళీ ఉప్పు మీరు తగినంత పడుతోంది లేది చూసుకోండి. ఉప్పు సరిపోయింది అనుకుంటే మసాలా కారము, పొడి కారము, అలాగే పసుపు వీటన్నిటిని యాడ్ చేసుకొని ఈ ధనియాల జీలకర్ర పొడి, అలాగ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఈ ఈ స్టఫింగ్ పేస్ట్ని అంతా కూడా తయారు చేసి పక్కన పెట్టేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టపడతారు, అలాగే పెద్దవాళ్ళు కూడా. ఈ cornparata అనేసరికి మా ఇంట్లో చాలా పెద్ద పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా, అందులో చలికాలం కదండి, సాయంత్రం నైట్ వేడివేడిగా చేసుకొని తింటే భలే ఉంటాయి. కొంచెం నిమ్మకాయ రసం పిండుకోండి, ఇది మీ దగ్గర ఆమ్చూర్ని ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయ రసం కొంచెం, ఒక నిమ్మకాయ అయితే మాకు పట్టింది. ఆ నిమ్మకాయ రసాన్ని పిండుకొని ఇప్పుడు చపాతీ పిండి నానింది లేనిది చూసుకొని బాగా మద్దించాలి. దీన్ని రెండు ముద్దల కింద చేశాను. ముందు పిల్లలు గ వాళ్ళకి గబగబా చదువుకునే ఎగ్జామ్స్ అవుతున్నాయి మనవాళ్ళకి, వాళ్ళు చదువుకుంటారు కాబట్టి ముందు వాళ్ళకి చేసి ఇచ్చేద్దాం అనేసి రెడీగా పిల్లలకైతే చేసేసి ఇవ్వడానికి చపాతీలు అయితే ఒత్తాను. చక్కగా వెడల్పుగా చపాతీ ఒత్తుకొని మధ్యలో మనం తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్, కార్న్ స్టఫింగ్ అయితే పెట్టుకోవాలండి. మూడు వైపులా చక్కగా పరోటాని ట్రయాంగిల్ ఆకారంలో మడతపెట్టి పెనం మీద చక్కగా నాన్ స్టిక్ పెనం అయితే బాగా కాలుతుంది ఎర్రగా, దాని మీద నెయ్యి వేసుకొని కాల్చుకొని రాయితాతో కానీ పెరుగుతో కానీ చక్కగా పిల్లలకి ఆవకాయ కానీ లేదు టమాటో పచ్చడి మీ ఇష్టం. ఈ పరాటా తింటే ఆహా ఏమి రుచి అంటారు. ఇలాగా కార్న్తో ఈ నేను నాకు వచ్చిన విధంగా నేను తయారు చేసి చూపించాను. ఇలా వెరైటీగా మీరు కూడా చేసుకొని ఎలా ఉంది అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేంటంటే ఆ ఉండను బాగా మనం నలిపామనుకోండి, ఎక్కడా మనకి బ విరగకుండా చక్కగా సాగుతాయి అన్నమాట పిండి పట్టి ఒత్తేటప్పుడు. ఈ స్వీట్ కార్న్ తినడం వల్ల ఎముకలకి బలము, అలాగే ముఖ్యంగా ఎదిగే పిల్లలు, అదేవిధంగా వృద్ధుల్లో ఆస్టియోపొరోసిస్ సమస్య తగ్గుతుంది. ఇందులోని మెగ్నీషియము మజిల్స్ బోన్స్కి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్న్తో ఏంటంటే కార్న్ సూప్ అని, కార్న్ గింజలు చక్కగా వాటిని బాయిల్ చేసి పెప్పర్ పౌడర్ వేసుకొని తినడానికి ఇష్టపడతారు. అలాగే కార్న్ ఉడకబెట్టుకొని దానికి నిమ్మకాయ, పచ్చిమి ఉప్పు, కారం రాసుకొని తింటారు. ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు. ఈరోజు నేను శ్రీనివాసంలో కార్న్తో చక్కగా పరాటా అయితే చేసుకున్నాం. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ట్రయాంగిల్ షేప్లో మూడు వైపులా చక్కగా మనం క్లోజ్ చేసి, అంటే మధ్య బాల్లో మళ్ళీ ఇది పెట్టి దాన్ని ఒత్తి అంటే మళ్ళీ మధ్యకు వచ్చేస్తుంది, అందులోంచి పిండి బయటకు వచ్చేసి స్టఫింగ్ అంతా అలా కాకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగున్నాయి. ఎంతమందికి కార్న్ తినడం ఇష్టమో కామెంట్ రూపంలో తెలియచేయండి. చలి బాగా ఉంది, ఈ చలికాలంలో రకరకాలు చేసుకొని పిల్లలకి పెట్టి పెద్దలను తింటే బాగుంటుంది. ఇది కార్ స్వీట్ కార్నే కాదండి, మామూలు కార్న్ కూడా ఇప్పుడు మొక్కజొన్నలు వచ్చాయి కదా, రోడ్డు మీద ఎక్కడ చూసినా మొక్కజొన్నలే. దానికి చక్కగా ఉప్పు, కారం, నెయ్యి, నిమ్మకాయ రాసుకొని తింటే సాయంత్రం టీతో చాలా బాగుంటుంది. మా వారైతే ఎంతో ఎంజాయ్ చేస్తారు. ఆయనకి మొక్కజొన్న అంటే ప్రాణం. అదే మొక్కజొన్న గింజలతో కూర చేసిన, ఇలా కాల్చిచ్చిన, ఇలాగా పెనం మీద చక్కగా పరాటాలా చేసి ఇచ్చిన ఎంతో ఇష్టంగా పిల్లలు మావారు తింటారు. వేడివేడిగా కార్న్ పరాటా అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఇది కానీ మీకు నచ్చితే ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు. లైక్ ఇవ్వడం మర్చిపోకండి, మీ లైకు నాకు చాలా అవసరం అండి. నా ఛానల్ ఇంకొంచెం గ్రోత్లోకి వెళ్తుంది, సెషన్స్లోకి వెళ్తుంది. ఇప్పటిదాకా ఉపయోగాలే చెప్పాను కదా, కానీ స్వీట్ కార్న్ అధికంగా తీసుకోవడం వల్ల అది స్వీట్ ఎక్కువ ఉంటుంది కదా, కొన్ని అనర్థాలు కూడా ఉన్నాయి. శరీరంలో హానికరమైన టాక్సిన్ ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. ఇందులో అధికమైన ఫైబరు అజీర్ణ సమస్యలు కూడా దారి తీసే అవకాశాలు, అతిగా తీసుకోవడం వల్ల విరోచనాలు కలిగించవచ్చు. కొంతమందిలో స్వీట్ కార్న్ పడకపోవడం వల్ల చర్మ చర్మంపై దద్దుర్లు, వాంతులు, అలర్జీలకు దారి తీసే ఛాన్స్ ఉంది. ఈ స్వీట్ కార్న్కి మేము పచ్చిమిర్చి మా వారు నవ్వులుతారు, అందుకే పచ్చిమిర్చిని తీసి మధ్యలో చక్కగా చీరిక చేసి నెయ్యి వేసి ఎర్రగా కాల్చుకొని దీంట్లో పైన చీజ్ డెకరేట్ చేసుకొని పిల్లలు ఇష్టంగా తింటారని పచ్చిమిర్చి నమిలి పెరుగు రాయితాలాగా చేసుకొని తిన్నాం. లాభాలు ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. అందుకు జాగ్రత్తగా ఏది తిన్నా మనం మితంగానే తీసుకోవాలి, కానీ అతి అతిగా తీసుకుంటే అన్ని అనర్థాలు కూడా ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా అనర్థం ఉంటుంది. డయాబెటిక్ పేషెంట్లు అయితే కొంచెం మితంగానే తీసుకోవాలండి, పరిమితంగా, ఎక్కువగా అయితే తీసుకోకూడదు. ఇదేంటంటే ఈ స్వీట్ కార్న్ చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని అయితే పెంచడానికి చూస్తుంది. చూసారా ఎన్ని లాభాలు స్వీట్ కార్న్. స్వీట్ కార్నే కాదు, మామూలు మొక్కజొన్న కూడా చాలా ఉపయోగం. హెల్త్కి ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నప్పుడు తీసుకోవడంలో తప్పులేదు కదా. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.